Welcome to our channel. నేను మీ జాకీర్ హుస్సేన్. పహల్గామ్ అటాక్ వెనుక లష్కరే తోయిబా ఇండియన్స్ మోస్ట్ వాంటెడ్ క్రిమినలే కారణం అన్నట్టు తెలుస్తోంది. సో దీని గురించి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hi sir.
నమస్తే.
ఈ లష్కరే తోయిబా నిజంగా ఇండియా మోస్ట్ వాంటెడ్ క్రిమినల్గా చూస్తుంటారు. సో ఈయనే మెయిన్ రీజన్ అన్నట్లుగా తెలుస్తుంది. ఏంటి?
యాక్చువల్గా ఏంటంటే Hafiz Saeed అని ఒక మోస్ట్ వాంటెడ్ ఉగ్రవాది ఉన్నాడు.
ఓకే.
ఐక్యరాజ్య సమితి కూడా ఇతను అంతర్జాతీయ ఉగ్రవాది అని ముద్ర వేసింది. ఇతన్ని పట్టుకొని ఇస్తా ఈయన తల మీద ఇతని ఇతని తల తీసుకొస్తే పది పదివేల పది మిలియన్ డాలర్ల అమెరికన్ డాలర్స్ రివార్డు కూడా ఉంది.
ఓకే.
అండ్ ముంబైలో జరిగినటువంటి ట్వంటీ సిక్స్ బై సెవెన్ దాడి ఏదైతే ఉందో దాంట్లో ఈయన కీలకమైన సూత్రధారి. అలాగే ఎన్నెన్నెన్నో ఉగ్రవాదుల సంస్థలతో ఈయనకు సంబంధం ఉంది. ఉగ్రవాద సంస్థలకి ఫండింగ్ ఇస్తాడు, ఉగ్రవాదులకి ఖర్చు పెడతాడు అనే అభియోగాలు కూడా ఈయన మీద ఉన్నాయి. అంటే కొత్త కొత్త టీమ్స్ని తయారు చేస్తాడని. ఇప్పుడు జరిగింది ఏంటంటే యాక్చువల్గా మొన్న పెహల్గాంలో జరిగినటువంటి దాడి the resistance front T R F వాళ్ళు చేశారు అని ఆల్మో ఆల్మోస్ట్ అందరికీ తెలుసు.
okay.
ఆ నలుగురు ఫోటోలు కూడా బయటకు వచ్చాయి. కాకపోతే అసలు పూర్తిగా కర్త కర్మ క్రియ హఫీజ్ సయీదే అని చెప్పేసి ఒక న్యూస్ ఉంది.
ఓకే.
ఎప్పటి నుంచో Hafiz Saeed ఇక్కడ మనం దాంట్లో మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్ట్ వాడు, అతన్ని పట్టుకోవాలి, అతన్ని అప్పచెప్పాలని చాలాసార్లు దేశం పాక్కి లేఖలు రాస్తే వాళ్ళు ఏం చెప్పారు అంటే మా దగ్గర ఇతను ముప్పై ఒక్క ఏళ్ళుగా కారాగార జీవితాన్ని అనుభవిస్తాడు, అతనికి ఇక్కడ శిక్ష పడింది, ఆల్రెడీ ఇక్కడ శిక్ష పడింది thirty one years.
కారాగారం. Okay.
So <clears throat> మేము ఆల్రెడీ శిక్షలో తన్ని పంపలేము, అతను ఇక్కడ శిక్ష అనుభవించాల్సి ఉంది, కఠిన కారాగార శిక్ష విధించాం. ఎందుకు అంటే ఉగ్రవాద సంస్థలకి ఫండింగ్ ఇస్తున్నాడు అనే దాంట్లో మేము ఇతన్ని అరెస్ట్ చేశాము అని వాళ్ళు చెప్పారు. సరే, అక్కడ అత అతనికి అక్కడ శిక్ష వేయాలి, మళ్ళీ విచారణ నిమిత్తం వేరే దేశానికి పంపడానికి లేదు, ఆల్రెడీ మేము శిక్ష ఇచ్చాము, తను బందీగానే ఉంచాము, మీరేం టెన్షన్ తీసుకోకండి అని ప్రకటించింది.
ఓకే.
బట్ ఇప్పుడు అసలు విషయం ఏంటంటే చాలామంది ఆ నోట ఈ నోట పడిన వార్త, ఇతను జోరం తౌమ్ అనే ఒక ఏరియా ఉంటుంది లాహోర్లో, ఆ ఏరియాలో వీడు నార్మల్ మనుషుల్లా జీవిస్తున్నాడంట. రోజు పొద్దున్నే బయటికి వెళ్ళి కూరగాయలు తెచ్చుకోవడము, పాన్ డబ్బాకి వెళ్ళి సిగరెట్లు తాగడము, మందు షాప్కి వెళ్ళి మందు తాగడము, మామూలుగా ఉంటారు. ఇప్పుడు లోకల్ రౌడీలు ఎలా తిరుగుతారు, కొంతమంది మంచి బందోబస్తు జనాలను వేసుకొని అటు వెళ్ళి ఇటు వెళ్ళి దందాలు చేయడం, లేకపోతే సెటిల్మెంట్లు చేయడం, ఏ ఇటు రాబే ఏ అని అనడం తెలిసిందే కదా.
ఓకే.
అలా యథేచ్ఛగా తిరుగుతున్నాడు అని ఒక న్యూస్.
మరి ఏ పాక్ మీడియా కూడా ఈ విషయాన్ని ధృవీకరించలేదు. పాకిస్తాన్లో తిరిగే ఒక అతను అలా అంత హ్యాపీగా తిరుగుతున్నాడని మీకు ఎలా తెలుసు? అట్లా ఏం లేదు, మేము అతను జైల్లో పెట్టామని పాక్ బుకాయిస్తుంది. బట్ ఇక్కడ వీళ్ళకి అందిన సమాచారం ఏంటంటే వీడు ఒక మంచి స్థలంలో ఉన్నాడు, ఇంటి ఎదురుగా ఒక ప్రైవేట్ పార్క్, ఈ పక్క మసీద్, ఇంకోవైపు మదర్సా ట్రస్ట్, అండ్ ఇంటి కింద ఒక బంకర్. ఎప్పుడన్నా వీడికి ఏదన్నా అయితే ఇలా బంకర్లో దాక్కోవచ్చు.
ఓకే.
బాంబులు పడ్డా బంకర్లో ఉన్న మనుషులకి ఏం అవ్వదు. ఆక్సిజన్ సరఫరా కూడా కొంచెం కొన్ని రోజుల పాటు వస్తుంది. అట్లాంటి సదుపాయాలు ఉన్నటువంటి బంకర్, అంటే ఇప్పుడు సేఫ్టీ బంకర్ చెప్పాలి అంటే పెద్ద పెద్ద బాంబులు వేసినా సరే దానికి ఏమవ్వదు. బయట టపా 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 అంటే కానీ లోపల ఉన్న వాళ్ళకి ఏమవ్వవు.
ఓకే.
కొన్ని రోజుల పాటు అది ఏం దాని ఇది ప్రకారంగా ఒక twenty five days thirty days వాళ్ళు పెట్టుకున్న, అంటే వాళ్ళు కొన్న దాన్ని బట్టి ఆక్సిజన్ సరఫరా కూడా ఉంటుంది. కావాల్సినంత కొంచెం ఫుడ్ అలాంటి ఇలాంటివి కూడా పెట్టుకుంటారు. సేఫ్ సైడ్ ఫుడ్ అంటే లైక్ ఓడల్లో ప్రయాణించే వాళ్ళు పెట్టుకుంటారు ఒక రకమైన ఫుడ్, అలాంటివి వాళ్ళు పెట్టుకుంటారు.
ఎస్
సో ఇది సంగతి. అతనికి ఆ సదుపాయాలన్నీ ఉన్నాయి, తను ఇంకా హ్యాపీగా తిరుగుతున్నాడు అని చెప్పేసి ఒక న్యూస్. బేసికల్లీ అండ్ రీసెంట్లీ వీళ్ళే ఒకరు ప్రకటించుకున్నారు ఏంటంటే, అమెరికాకి సంబంధించి కూడా మమ్మల్ని కొన్ని టెర్రర్కి సంబంధించి కొన్ని ప్రొటెక్షన్ కార్యక్రమాలు ఉంటే మమ్మల్ని వాళ్ళు వాడుకొని కూడా వదిలేశారు కొన్నాళ్ళని మొన్న రీసెంట్లో ఒక సంస్థ ప్రకటించింది. వాళ్ళలో వాళ్ళే చెప్పుకున్నారు.
ఎస్
సో అమెరికా కంటే పెద్ద ఉగ్రవాద దేశం ఇంకోటి లేదు. యాక్చువల్లీ ఉగ్రవాదులను తయారు చేసేదే అమెరికా బేసికల్లీ.
అయితే దీని వెనక కొంచెం చైనా కూడా ఉండి పాకిస్తాన్ ముందుకు నడిపిస్తుంది అన్నట్టుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
సో బేసిక్గా ఉగ్రవాదులు తయారు చేసేదే అమెరికా యాక్చువల్ చెప్పాలి అంటే. So most of the criminals వేరే వేరే దేశాల్లో ఉండే వాళ్ళని కూడా అమెరికా తీసుకెళ్ళి వాళ్ళ కార్యకలాపాల్లో వాళ్ళు వాడుకొని వదిలేస్తూ ఉంటుంది. అంటే ఇంకా ఇంకా పెంచుకుంటూ ఉంటుంది. ఆయుధాలను తయారు చేసేది కూడా అమెరికానే మోస్ట్లీ, బయట ఉన్న వాళ్ళ దగ్గర కంటే కూడా. అయితే చైనా ఏంటంటే మిగతా దేశాలకు సంబంధించినటువంటి ఏ వస్తువును తయారు చేసినా దాన్ని డూప్ తయారు చేస్తుంది. హీరోకి హీరో డూప్ లాగా చైనా అనేది వస్తువులకి డూపు. టెక్నాలజీ బాగా ఉందని వాళ్ళు అనుకుంటారు కానీ నిజంగా టెక్నాలజీ ఉంటుంది. అతి తక్కువ ఖర్చుకి అత్యాధునిక టెక్నాలజీ తయారు చేస్తారు. కాకపోతే ఏంటంటే ఒకసారి కింద పడితే అవి వేస్ట్. అలాంటి చైనాకి అణ్వాయుధాలు తయారు చేయండి అని మిగతా దేశాలు ఇవ్వవు కాంట్రాక్ట్లు. జపాన్ లాంటి దేశాలకు ఇస్తే వాళ్ళ టెక్నాలజీ బాగుంటుందని, చైనాకి ఇవ్వదు.
ఎస్
ఇంకా నువ్వు మిసైల్ పెద్దదేదో తయారు చేస్తావు, వాడు సగం గాల్లో పోగానే పేలిపోద్ది అది. అవతలని పేల్చడానికి వీడు వెళ్తాడు కానీ దారిలో ఇదే పేలిపోద్ది. అంటే మనల్ని మనమే కొని చావును కొని తెచ్చుకున్నట్టు ఉంటుంది.
అంటే వీళ్ళ ఆర్మీ అక్కడికక్కడే పోతుంది. ఇప్పుడు పిస్తోల్ తీసుకుంటాం, ఎదురు కలిసి అది అటు ఇటు తిరిగి ఇటే తగులుద్ది. అంటే చైనా వాడి టెక్నాలజీ అలా ఉంటుంది. భీకర యుద్ధం జరిగేట ఆ గన్ ఒకసారి కింద పడిందంటే మళ్ళీ పనిచేయదు అది. అంటే ఆ టైప్ ఆఫ్ టెక్నాలజీ వీళ్ళకు ఉంటుంది. కాబట్టి మోస్ట్లీ చాలామంది ఏంటంటే చైనాకి సంబంధించినటువంటి పరికరాలు తీసుకోరు, వాళ్ళ సహాయాన్ని తీసుకుంటారు. అంటే ఎలా తయారు చేస్తే బాగుంటుంది, ఎంత త్వరగా చేస్తే బాగుంటుంది అని వాళ్ళ తెలివిని తెచ్చుకుంటారు సహాయంగా, వాళ్ళ వస్తువుల్ని తెచ్చుకోరు.
ఓకే
ఆ తెలివిని ఉపయోగించి వీళ్ళకి కావాల్సిన వీళ్ళు వాళ్ళకి నచ్చినట్టుగా తయారు చేసుకుంటారు. ఇప్పుడు ఓవరాల్గా ఈ సినారియోలో ఏంటంటే హఫీజ్ సయీద్ని అప్పచెప్పాలి, వాడు వాడిని పాక్ ప్రభుత్వం కాపాడుతుంది. ఎందుకు కాపాడుతుంది అంటే అతను మాత్రమే యథేచ్ఛగా చాలా తక్కువ టైంలో గబగబ గబగబా ట్రైనింగ్ ఇస్తా చాలామంది ఉగ్రవాదుల్ని తయారు చేయగల సత్తా వాడికి ఉంది అని. మీరు బాగా గమనిస్తే మొన్న ముత్యాలమ్మ టెంపుల్ పైన దాడి జరిగినప్పుడు కూడా ఆ సికింద్రాబాద్ దగ్గర ఒక కంప్లైంట్ వచ్చింది, twenty one two hundred members స్టూడెంట్స్కి ఉగ్రవాదుల ట్రైనింగ్ ఇస్తున్నారు అని. ఎంతవరకు నిజమో కాదు తెలియదు, ఇప్పుడు కూడా అది అలా అలాగే ఉండిపోయింది. సో మోస్ట్లీ ఆ టైంలో అఘోరి ఫేమస్ అయింది, ఆ అంశం చతికిల పడిపోయింది. సో ఇప్పుడు అసలు విషయానికి వస్తే మన హైదరాబాద్లో ఓల్డ్ సిటీలో ఏమో ఇప్పుడు రెడ్ అలర్ట్ పెట్టారు. ఒక ఇరవై మందో ముప్పై మందో ఉన్నారు, ఎవరింట్లో ఉన్నారో తెలియదు, వాళ్ళేమో చెప్పట్లేదు. అండ్ వాళ్ళ వల్ల ఏంటంటే బోల్డ్ అని స్లీపర్ సెల్స్ ఉన్నాయంటే ఎక్కడ పడితే అక్కడ, అవి ఏ టైంలో ఎప్పుడు యాక్టివేట్ అయిపోయి వెళ్తాయో తెలియదు. ఇలాంటి ఇలాంటి ఒక టెన్షన్ వాతావరణంలో జనాలందరూ ఉన్నారు. ఇప్పుడు హఫీజ్ సయ్యద్ని అప్పజెప్పాలన్న డిమాండ్ ప్రపంచవ్యాప్తంగా పెరిగిపోయింది.
ఓకే అండి, thank you.